ఏపీలో అంగన్వాడీ ఆందోళనల వేడి ఇంకా చల్లారలేదు. పదిహేను రోజులుగా నిరవధికంగా నిరసనలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్ల సంఘాలను చర్చలకు పిలిచింది. సెక్రటేరియట్ లో కేబినెట్ సబ్ కమిటీతో చర్చలు జరుగుతున్నాయి. పదిహేను రోజులుగా సమ్మె బాట పట్టిన అంగన్వాడీలు తమ డిమాండ్ల పరిష్కారం కావాల్సిందే అని డిమాండ్ చేస్తున్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటికే కొన్నిటిపై సానుకూలంగా స్పందించింది. మిగతా డిమాండ్లపై, ముఖ్యంగా ఆర్థిక పరమైన అంశాలపై స్పష్టత రావాల్సిన అవసరం కనిపిస్తోంది.
మేము ఫస్ట్ డిమాండ్స్ మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు కావాలి, గ్రాడ్యుటీ అమలు చేయాలి, మినీ వర్కర్లందరినీ మెయిన్ వర్కర్లు చేయాలి, వేతనంతో కూడిన మెడికల్ లీవులు ఇవ్వాలి. ఈ పాయింట్స్ ముందు మాకు కావాలి.
ఈరోజు కూడా చర్చలకు పిలిచారు. సానుకూలంగా స్పందించి పొరుగు రాష్ట్రం కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ ఇవ్వాలి. మరి కనీస వేతనం అడుగుతున్నాం. కనీస వేతనం ఇవ్వలేని పరిస్థితులు ఉన్నప్పుడు పొరుగు రాష్ట్రం కంటే వేతనాలు ఇచ్చి గ్రాడ్యుటీ ఇచ్చి మిగతా సమస్యలను పరిష్కరిస్తేనే అక్కడ సమ్మెల్లో మేమంతా కూడా నిర్ణయం చేసుకున్నాం.
దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ క్రాంతి లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, ఏవి పరిష్కారం అయ్యాయి, ఏవి ఇంకా పరిష్కారం కావాల్సింది?
అంగన్వాడీలు మొదటి నుంచి కూడా పదకొండు డిమాండ్లను ముందుకు పెట్టడం జరిగింది. వీటిలో కొన్ని డిమాండ్స్ మాత్రమే ప్రభుత్వం పరిష్కరించింది. ప్రధానంగా వీళ్ళు అడుగుతున్నటువంటి జీతాల పెంపు కానీ, గ్రాట్యుటీ కానీ, మినీలను మెయిన్స్ మార్చడం కానీ, వీళ్ళకి సంబంధించినటువంటి డిమాండ్స్కి సంబంధించి ఎటువంటి స్పష్టత కూడా రాలేదు. ఇక దాదాపు వీళ్ళు సమ్మె నోటీస్ ఇచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వంతో నాలుగు సార్లు చర్చలు జరిపారు. ఇది నాలుగోసారి. దాదాపు చర్చలు జరిపిన ప్రతిసారి కూడా విఫలం అవ్వడంతో సమ్మె కొనసాగుతూ ఉంది. సమ్మె ఇవాళకి పదిహేను రోజులు చేరుకుంది. ఇక ఇవాళ కూడా చర్చలు కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి సంఘ నేతలు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఆ ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఇప్పటి వరకు కూడా పరిష్కారం కాలేదు. ఒకవేళ మీరు అడుగుతున్నటువంటి డిమాండ్స్లో ఒకటి రెండు పరిష్కరించినా కూడా సమ్మె విరమిస్తారా ఏంటి?
ప్రధానమైనటువంటి గ్రాట్యుటీ, వేతనాల పెంపు సమస్య పరిష్కారం కాకుండా ఈ సమ్మె విరమించే ప్రసక్తి లేదు. ఇది ప్రధానంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ, మంత్రులు కానీ, అధికారులు కానీ గుర్తించాలి. రెండవది, ఈరోజు మంత్రులు కొంతమంది చెప్తుంది ఏంటంటే మేము తెలంగాణ కన్నా వెయ్యి ఇచ్చామంటున్నారు. కానీ ఎప్పుడు ఇవ్వాలి? నాలుగున్నర సంవత్సరాలు గడిచిన తర్వాత ఈరోజు అక్కడ పదమూడు వేల ఆరు వందల యాభై వస్తుంది. మరియు ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం పద్దెనిమిది వేలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ మంత్రి కూడా మొన్న వాళ్ళ అసెంబ్లీలో కూడా ప్రకటన చేశారు. కాబట్టి ఏదైతే ఈరోజు గ్రాట్యుటీ, అదేవిధంగా వేతనాల పెంపు అడుగుతున్నాం, అది పరిష్కారం కాకుండా సమ్మె విరమించం,
ఒకవేళ మీ సమ్మె మీ యొక్క డిమాండ్స్ పరిష్కారం కాకపోతే మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది నెక్స్ట్ నుంచి?
సమ్మెని ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా అన్ని రంగాల కార్మికులు, అన్ని పార్టీలు, ప్రజా సంఘాలన్నీ కూడా ఈ మా అంగన్వాడీ సంఘాల మద్దతుకి మద్దతుగా వచ్చి పాల్గొంటారు ఇప్పటికే ప్రకటించారు. భవిష్యత్తులో కూడా మరింత పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం తప్ప విరమించం. మాకు ఇచ్చిన హామీ గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేది హామీ అమలు చేయమని మరీ కోరుతున్నాం.
ఇవాళ చర్చలు ఏవైతే ఉన్నాయో ఈ చర్చలు ఆర్థిక పరమైనటువంటి అంశాలకు సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. ఒకవేళ స్పష్టత ఇవ్వకపోతే కనుక ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి సమ్మెని మరింత ముందుకు తీసుకెళ్లి ఉద్రిక్తం చేస్తామని చెప్పి కూడా హెచ్చరికలు చేస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి లోపల చర్చలు జరుగుతూ ఉన్నాయి.